देवा ईश्वराच्या घरी कायचा तू गलोते, आई पोचाबाई जन्म येते.
ఎట్లా ఉన్నది పాట?
మంచిగానే ఉన్నది.
परशुरामाले जोत
నిద్ర వస్తుంది పాట పాడితే.
పాట పాడితే సప్పుడగా పండుకుంటాడు ఫ్రెండ్స్ మా బాబు. అర్థమవుతుందా పాట ఏమైనా? నాకైతే ఏం అర్థమవుతలేదు.
మరాఠీలో పాడుతాను కాబట్టి అర్థం కాదు.
ఫ్రెండ్స్, మా ఊరైతే చూడండి, ఒకసారి చూడవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈ గోధుమలను అయితే చెరుగుతున్నాను. ఇది ఎందుకు చెరుగుతాను అంటే ఇలా మొత్తం ఈ చిన్న చిన్న రాళ్ళు అయితే కర్రెటివి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక నేను రెండు మూడు సార్లు ఇక వీటిని అయితే మంచిగా చెరుగుతున్నాను. ఇక చూడండి, చిన్నవి ఉన్నాయి ఇలా. ఇంకా ఇవి గోధుమలు ఇట్లనే పడ్డాయి, ఇట్లా విత్తనాలు పడక చూడండి.
అది మిషన్లో వేసేటప్పుడు అట్లనే పడ్డాయి. అది సరిగ్గా పట్టలేదు. మేమైతే మార్నింగ్ టైంలో పట్టినాం, అది ఉల్లారకుండా.
అందుకోసమే అది మంచిగా
మధ్యాహ్నం టైంలో పట్టి ఉంటే మంచిగా వచ్చేది. ఇది ఎట్లా అంటే మేమే పండించినాయి అవును గోధుమలు, అందు గురించే అట్లా.
అవి మంచిగా ఉల్లారక అవును కోసినవి, అందుకే ఇట్లా పడ్డాయి.
అదే వరి కోసినట్టే కోసి పడతాం అన్నట్టు. పాప అయితే పడుకున్నది. పైనుంచి ఈగలు వస్తాయని బొంత కప్పేసి అయితే పడుకోబెట్టింది మా నానమ్మ. హాయ్ మమ్మీ, పడుకో, లేవ్వకు, ఇప్పుడే పడుకున్నది. ఇక నేను మధ్యలో డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది. మా నానమ్మనే పిల్లలని చూసుకోకట. ఇదిగోండి, 24 అవర్స్ ఇక్కడనే ఉయ్యాలల్లా వేసిస్తే చాలు, మా నాన్నమ్మే ఊపుకుంటూ ఉంటుంది. ఇక్కడైతే మా బాబు, మా తమ్ముడు వాళ్ళు ఉన్నారు అన్నం తినుకుంటా. ఏం కూర చేసిందో చూద్దాం రండి. ఏం కూరరా?
వంకాయ.
వంకాయ, వంకాయ కర్రీ అట ఫ్రెండ్స్ ఇవాళ. మేమైతే ఇప్పుడే వచ్చినాం చేనికి పోయి, తోటకు పోయి వచ్చినాం కూరగాయలు తెంపి. టైం వచ్చేసి 12 అవుతుంది మధ్యాహ్నం. ఇక ఇప్పుడు కుదిరింది అన్నం తినడానికి.
పొద్దున్న నుంచి ఏం తినలేదు, ఇప్పుడే వచ్చి తింటున్నాం. తమ్ముడే ఫస్ట్ స్టార్ట్ చేసింది తినుడు. ఇప్పుడిగా నేను తింటున్నా ఫ్రెండ్స్, ఇక వేసుకొని. ఇగోండి, అన్నం అయితే అడుగుకి కొంచెం మాడిపోయింది. ఫ్రెండ్స్, మేమైతే బాబుకి ముద్దు పేరు పెట్టాలనుకుంటున్నాం. మీరు ఏది సెట్ అవుతుందో కామెంట్లో అయితే చెప్పుండ్రి. అంతేనా?
అంతే.
చెప్పవు.
కామెంట్లో అయితే మీరైతే మీకు ఇష్టమైంది అయితే చెప్పండి ఫ్రెండ్స్. మేము ముద్దు పేరు అయితే పెడదామని అనుకున్నాము, కానీ మాకు సెట్ అయితే లేదు ఏది పెట్టాలి అనేసి అయితే. మీరైతే కామెంట్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్.
అదే పెడతాము మేమైతే. ఖచ్చితంగా పెడతాం ఫ్రెండ్స్, కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇగోండి, మా మమ్మీ లేచింది ఇప్పుడే. మా అమ్మ అయితే బట్టలు పిండుకొని ఇప్పుడే వచ్చింది, బట్టలు ఆరబెడుతుంది. మమ్మీ, నువ్వు కూడా ఆరబెడతావా?
ఇంగో తమ్ముంది.
పెట్టుపో.
జాగా లేనందుకు చెట్టు మీద వేస్తాను.
ఉన్నదిగా, దండ మీద వేయవు.
వేస్తా, ఇంకా ఉన్నాయిగా.
ఇంకా ఇక్కడ ఒకటే ఉన్నది.
ఏ మమ్మీ.
జాగా ఇంతగానో ఉండి కూడా ఫ్రెండ్స్, బట్టలు ఆరేయడానికి జాగా లేదట కృష్ణవేణి అంటుంది.
ఇక నేను ఎత్తుతా.
నువ్వు పక్కకి జరిగిగా, మమ్మీ ఎత్తుతుంది. చాలు.
జరుగులే.
జరుగు, దూరం జరుగు, లే, వెనక్కిరా, వెనక్కిరా, దూరం జరుగు.
ఏంటిది? రా దా ఎగురు. ఫ్రెండ్స్, నేనైతే సిగ్నల్ కోసమని ఇంటి పైకి ఎక్కిన. మమ్మీ ఏమో వస్తా అంటుంది, ఎగురుతుంది చూడండి. ఎగురు, ఎగురావు, ఎగురు. <laughs> ఫ్రెండ్స్ చూడండి, అటు నుండి అయితే వర్షం పడుకుంటూ వస్తుంది ఫుల్. ఇంకా ఇటు రాలేదు. నేనైతే వీడియో అప్లోడ్ చేయడానికని సిగ్నల్ కోసం అయితే ఇంటి పైకి ఎక్కాను. ఇంట్లో అయితే సిగ్నల్ సరిగా ఉండవు అన్నమాట, కొంచెం స్లో ఉంటుంది. ఇక్కడైతే ఫుల్ ఫాస్ట్. ఏంటి మమ్మీ, ఏంటి? లైట్ లైట్గా చినుకులు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మమ్మీ అయితే కింద నా కోసం వెయిట్ చేస్తుంది. అగో ఏటో పోయింది. మమ్మీ ఎక్కడికి పోయినావు? వర్షం వస్తుంది, నేను కూడా వస్తున్నా కిందికి, ఆగు. ఫ్రెండ్స్ మా ఊరైతే చూడండి, ఒకసారి చూడవచ్చు. కృష్ణవేణి అయితే బోళ్ళు కడగడానికి పోతుంది. కృష్ణవేణితో పాటు మా మమ్మీ కూడా. అగోండి ఫ్రెండ్స్, నేను కూడా దిగుతున్నా. వర్షం వస్తుంది, స్టార్ట్ అయింది, అందు గురించే దిగుతున్నా. ఇక్కడైతే నిచ్చెన ఉన్నది, నిచ్చెన సాయంతో అయితే కిందికి దిగుతా.